అక్షయ నీ గోల్ ఏంటి అని సత్య అడుగుతూ ఉంటే న్యాయం ధర్మం వైపు నడవటమే నా గోల్ అని అక్షయ చెప్తూ ఉంటుంది. నా గోల్ నీ గోల్ ఒకటే, అయితే నువ్వు కూడా నాకు లాగా లాయర్ అయిపో, నేను చెప్పినట్టు వింటావా అని సత్య అంటూ ఉంటాడు. వింటాను అంకుల్ అని అక్షయ చెప్తూ ఉంటుంది. అయితే నీకు అన్ని విషయాల్లో నీకు తోడుగా ఉంటాను, నేను నీకు ఫాదర్ అనుకో అని చెప్తూ ఉంటాడు సత్య. ఇదంతా శ్రీకర్ దూరం నుండి చూస్తూ ఉంటాడు. ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళంతా అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే అంకుల్ నేను వెళ్తున్నాను బాయ్ అని అక్షయ చెప్తూ ఉంటుంది. బాయ్ బంగారు తల్లి అని సత్య అక్షయకు ముద్దు పెడుతూ ఉంటాడు. అమ్మ బాయ్ అని అక్షయ లోపలికి వెళ్తుంది. సత్య ఇక నేను కూడా బయలుదేరుతాను, ఇంటి నుండి బయటికి వచ్చి చాలాసేపు అయింది అని అవని చెప్తూ ఉంటుంది. అవని నేను డ్రాప్ చేస్తాలే అని సత్య చెప్తూ ఉంటాడు. పర్వాలేదు సత్య, నా గురించి నీకెందుకు ఇబ్బంది అని అవని అంటూ ఉంటుంది. ఇది కూడా ఒక ఇబ్బందేనా? నా స్నేహితురాలివి నువ్వు, నీకోసం నేను ఏం చేసినా కూడా తక్కువే. అక్షయకు ఫీజు కడదామనుకున్నాను కానీ నువ్వు కట్టనివ్వలేదు అని సత్య అంటూ ఉంటాడు. ఎందుకు సత్య అని అవని అంటూ ఉంటుంది. ఏ శ్రీకరే కట్టాలా అని సత్య అడుగుతూ ఉంటాడు. సరేలే పద వెళ్దాం అని అవని అంటూ ఉంటుంది. ఇక అవని సత్య ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. శ్రీకర్ వాళ్ళని అలానే చూస్తూ ఉంటాడు. అవని నేను ఫోన్ చేసి అడిగినప్పుడు గుడిలో ఉన్నానని చెప్పింది. ఇప్పుడు ఇక్కడ సత్యతో ఇలా కనిపించిందేంటి? అవని నాకు అబద్ధం చెప్పిందా? అవని చెప్పిన మాటలు నేను నిజంగానే గుడ్డిగా నమ్ముతున్నానా? సత్యకు అవనికి మధ్య ఏదో సంబంధం ఉందని అమ్మ చెప్తూ ఉంటే అమ్మ మాటలను పెడచెవిన పెట్టి అమ్మను అనరాని మాటలన్నాను. అలాగే నాకు పిల్లలు పుట్టే యోగం లేదని దిలీప్ చెప్పాడు. ఇవన్నీ నిజాలేనా? నేను అనవసరంగా అవనిని అనుమానిస్తున్నానా? ఈరోజు చూడకూడంది చూసినట్టు అనిపిస్తుంది అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక పెద్దిరాజు సోఫాలో కూర్చొని ఉంటాడు. ఇంతకు ముందు నా భార్య ఎవరిని కూడా నన్ను ఒక్క మాట కూడా అననిచ్చేది కాదు. చివరికి వాళ్ళ అమ్మ నాన్న ఏమైనా అన్నా కూడా వాళ్ళతో గొడవ పడేది. ఇప్పుడు మాత్రం ఫుల్ యాంటీ అయిపోయింది అని పెద్దిరాజు చింటూకి చెప్తూ ఉంటాడు. అంటే గోడకి నిచ్చెన సపోర్ట్ ఎలానో అలా అన్నమాట అని చింటూ అంటూ ఉంటాడు. ఒక్క మాటలో భలే చెప్పావు చికాకు అని పెద్దరాజు అంటూ ఉంటాడు. మీ ఇద్దరికి పని పాట ఏం లేదా, నా గురించి మాట్లాడుకుంటున్నారు అని వసంత అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పల్లెటూరు నుండి జనాలు వస్తూ ఉంటారు. నమస్కారం అమ్మా అని అంటూ ఉంటే అవని పరిగెత్తుకుంటూ పల్లెటూరు ప్రజల దగ్గరికి వెళ్ళి నమస్కారం అండి, అందరూ బాగున్నారా, ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. అందరం బాగున్నామమ్మా, మొన్న మీ అత్తయ్య మామయ్య గారు ప్రసాదం చేయడం కోసం పల్లెటూరికి వచ్చారు కదా, వర్షాలు పడ్డాయి, అందరూ కూడా విత్తనాలు వేశారమ్మా. ఆ విషయం చెప్పి కౌలు డబ్బులు ఇచ్చి వెళ్దామని వాళ్ళు చెప్తూ ఉంటారు. సరే అండి, అయితే ఆ డబ్బులు ఇలా ఇవ్వండి అని అవని అంటూ ఉంటుంది. అమ్మ అక్షయమ్మను తీసుకొస్తారేమో అనుకున్నాము, అక్షయమ్మ చేతుల మీద ప్రసాదం తయారు చేపిస్తారనుకున్నాము అని పల్లెటూరు వాళ్ళు అంటూ ఉంటారు. కొన్ని దుష్టశక్తులు అందుకు అడ్డుపడ్డాయిలేండి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. సరే సరే ఆ డబ్బులైతే అవనికి ఇచ్చి వెళ్ళండి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళంతా అవనికి డబ్బులు ఇస్తూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక నిహారిక ఆ డబ్బులు అవనికి ఇవ్వద్దు నాకు ఇవ్వండి అని అడుగుతూ ఉంటుంది.
ఎప్పుడు వాళ్ళు ఇచ్చే డబ్బులు నేనే తీసుకుంటాను కదా, అత్తయ్య నన్నే బీరువాలో పెట్టమంటుంది కదా అని అవని అంటుంది. ఎప్పటి సంగతో నాకు అనవసరం, ఇక నుండి నేనే తీసుకుంటాను అని నిహారిక అంటూ ఉంటుంది. నీకు తీసుకోవడానికి ఏం అర్హత ఉంది అని అవని అడుగుతూ ఉంటుంది. నీకేం అర్హత ఉంది అని నిహారిక అంటుంది. పూజా మందిరంలోకి వెళ్ళగలవా, ప్రసాదం చేయగలవా అని అవని అంటూ ఉంటుంది. ఇక నిహారిక తలదించుకుంటుంది. అనవసరంగా ఆర్గ్యుమెంట్స్ వద్దు అవని, డబ్బులు మేమే తీసుకుంటాం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే పెద్దిరాజు, ఏమండి ఆ డబ్బులను టేబుల్ మీద పెట్టి వెళ్ళండి అని చెప్తూ ఉంటారు. సరే అమ్మా, మేము వచ్చి వెళ్ళామని అమ్మగారికి చెప్పండి, వెళ్ళొస్తాం అని వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మన ఇంటి పరువు వాళ్ళ ముందు ఎక్కడ పోతుందో అని టేబుల్ మీద పెట్టి వెళ్ళమని చెప్పాను అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఓ ఇప్పుడు ఆ డబ్బులు నువ్వు తీసుకుంటావా బావా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. మీరే కొట్టుకుంటున్నారు, నాకేం ఇస్తారులే బాబు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక ఆ డబ్బులు నేనే తీసుకుంటాను అని నిహారిక వెళ్ళి టేబుల్ మీద డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. ఇక అవని నిహారిక చేతిలో నుండి డబ్బులు గుంజుకుంటూ ఉంటుంది. ఏయ్, డబ్బులు ఎప్పుడూ కూడా నేనే తీసుకుంటాను, ఇప్పుడు నువ్వు కొత్తగా తీసుకుంటా అంటావేంటి, కొత్త అలవాట్లేంటి అని అవని అడుగుతూ ఉంటుంది. అప్పుడే వేదవతి ప్రసాదరావు వస్తూ ఉంటారు. అవని ఆ డబ్బులను నిహారికకి ఇవ్వు అని అంటూ ఉంటుంది. అత్తయ్య ఎందుకు కొత్త అలవాటు, ఎప్పుడూ నేనే కదా డబ్బు తీసుకునేది అని అవని అంటూ ఉంటుంది. నీకులాగే నిహారిక కూడా ఈ ఇంటి కోడలే కదా, ఎప్పుడూ అధికారాలు గౌరవాలు నీకే దక్కాలంటే ఎలా, నిహారికకి కూడా దక్కాలి కదా అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక అవని ఏం మాట్లాడకుండా ఉంటుంది. అమ్మ అవని, మీ అత్తయ్య చెప్పిన మాటలు విను అని ప్రసాదరావు అంటాడు. ఇక అవని ఆ డబ్బుల సంచిని నిహారికకి ఇస్తుంది. Thanks అమ్మా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అమ్మా అలాగే అధికారాలు తాళాలు పెత్తనాలు అన్నీ కూడా నిహారికకి ఇచ్చేయమ్మా అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. త్వరలో అదే జరుగుతుంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ ఆఫీస్ నుండి ఇంటికి వస్తాడు. శ్రీకర్ని చూసి అవని శ్రీకర్ దగ్గరికి వెళ్ళి, బావా చూసావా, అత్త నా పైన కోపంతో నిహారికకు డబ్బులు తీసుకోమని చెప్తుంది. ఎప్పుడు కూడా నేనే కదా డబ్బులు తీసుకునేది, ఈ కొత్త అలవాటు ఎందుకు అలవాటు చేస్తుంది అని అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. అవని, ఇంటి పెత్తనము తాళాలు అన్నీ కూడా అమ్మ చేతుల్లోనే ఉంటాయి. అమ్మ మాటను కాదనడానికి వీల్లేదు. అమ్మ ఎలా చెప్తే అందరూ కూడా అమ్మ మాటను బాటలోనే నడుచుకోవాలి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అది కాదు బావా అని అవని అంటూ ఉంటుంది. అనవసరంగా ఆర్గ్యుమెంట్ చెయ్యకు, అమ్మకు ఎదురు చెప్పకు, నాకు చిరాకు పెట్టకు అని శ్రీకర్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శ్రీకర్ మొదటిసారిగా అవనికి వ్యతిరేకంగా మాట్లాడాడు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు శ్రీకర్ అవని మొగుడుగా మాట్లాడేవాడు, మొదటిసారిగా వేదవతి కొడుగ్గా మాట్లాడాడు అని వేదవతి అంటూ ఉంటుంది. ఆ మాట విని అవని షాక్లో ఉంటుంది. ఏదో జరిగింది, అందుకే శ్రీకర్ అలా మాట్లాడాడు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ బెడ్రూమ్లో ఉంటాడు. అవని శ్రీకర్ దగ్గరికి వెళ్తుంది. బావా ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. నేను ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో నువ్వే చెప్తావా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఎందుకు బావా అలా మాట్లాడుతున్నావు, ఇందాక వాళ్ళు వచ్చినప్పుడు కూడా అలానే మాట్లాడావు అని అవని అంటూ ఉంటుంది. నీ మనసులో ఏ బాధ ఉందో చెప్పు బావా అని అవని అంటూ ఉంటుంది.
నువ్వు నాకు ప్రతిదీ చెప్తున్నావా, నీకు నేను ప్రతిదీ చెప్పడానికి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నేను నీ ముందు తెల్ల కాగితంలా ఉంటున్నాను బావా, నీ దగ్గర నేను ఎలాంటి విషయాలు దాచిపెట్టలేదు బావా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అత్త అలా మాట్లాడుతుందనే బాధపడిపోతున్నాను. అసలు ఎందుకు అత్త అలా మాట్లాడుతుందో కొంచెం కూడా అర్థం కాక సతమతమవుతున్నాను. ఇప్పుడు నువ్వు కూడా అలా మాట్లాడితే నేనేమైపోవాలి అని అవని అడుగుతూ ఉంటుంది. అవని, నన్ను నువ్వు అనవసరంగా విసిగించకు, నేను ఫ్రెష్ అవ్వాలి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇదంతా నిహారిక కృష్ణబాబు దూరం నుండి చూస్తూ ఉంటారు. కబోర్డ్లో ఉన్న లాకెట్ని ఇప్పుడు శ్రీకర్ చూస్తే భలే ఉంటుంది అని నిహారిక కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీకర్ కబోర్డ్ ఓపెన్ చేస్తాడు. టవల్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే సత్య ఇచ్చిన గిఫ్ట్ కింద పడిపోతుంది. శ్రీకర్ చూడాలి చూడాలి అని నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా మనసులో అనుకుంటూ ఉంటారు. శ్రీకర్ మాత్రం ఆ గిఫ్ట్ బాక్స్ని చూడకుండా అక్కడ నుండి కోపంగా స్నానానికి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అవని కింద పడ్డ గిఫ్ట్ బాక్స్ని తీసుకుంటూ ఉంటుంది. ఇందులో సత్య మనిద్దరం ఎప్పటికీ సంతోషంగా ఉండాలని లవ్ సింబల్లో మన ఇద్దరి ఫొటోస్ పెట్టి గిఫ్ట్గా ప్రజెంట్ చేశాడు. దీన్ని నీకు ఎంతో సంతోషంగా చూపిద్దాం అనుకున్నాను బావా, నువ్వు ఇప్పుడు మూడౌట్లో ఉన్నావు, నీకు చూపించడం నాకు ఇష్టం లేదు అని అవని మనసులో అనుకొని ఆ గిఫ్ట్ బాక్స్ని మళ్ళీ కబోర్డ్లో పెడుతుంది. ఎందుకు బావ ఇలా మాట్లాడుతున్నాడు అని అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు మాత్రం ఏంటి శ్రీకర్ గాడు గిఫ్ట్ బాక్స్ చూడకుండా అలా వెళ్ళిపోయాడు, గిఫ్ట్ బాక్స్ చూడమని ఒకసారి మనం చెప్దామా బంగారం అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. నిద్రపోతున్న గాడిదని లేపి తన్నించుకోవడం అంటే ఇదే అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. తెలియాల్సిన సమయంలో చూడాల్సిన సమయంలో తప్పకుండా శ్రీకర్ ఆ గిఫ్ట్ని చూస్తాడు, ఆ రోజు ఇంట్లో ఆటం బాంబే పేలుతుంది అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ సోఫాలో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అవని కాఫీ పెడుతూ ఉంటుంది. ఈ మగాళ్ళేంటో బయట ఉన్న టెన్షన్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో ఉన్న పిల్లల మీద రుద్దుతారు. వాళ్ళ మనసులో ఏముందో చెప్తేనే కదా పిల్లల వాళ్ళ సమస్యలు తీర్చేది. చెప్పకుండా పిల్లల మీద కోప్పడితే ఎలా? బావా బావా అని సిగ్గు లేకుండా తిరుగుతున్నాను కదా, అందుకే ఇలా చేస్తున్నాడు అని అవని శ్రీకర్కి వినిపించేలా మాట్లాడుకుంటూ కాఫీ పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయ వచ్చి, అమ్మ ఎవరితో మాట్లాడుతున్నావు, ఇక్కడ ఉంది నువ్వు నాన్నే అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఎవరితో నేను మాట్లాడతానులే అమ్మా అని అవని చెప్తూ ఉంటుంది. ఏంటి మీ ఇద్దరి మధ్యలో గిల్లికజ్జాలా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. తర్వాత మాట్లాడతా అని చెప్పాను కదా అని అవని చెప్తూ ఉంటుంది. ముందు ఈ కాఫీ తీసుకెళ్ళి మీ నాన్నకివ్వు అని అవని అంటూ ఉంటుంది. ఇక అక్షయ కాఫీ తీసుకొని శ్రీకర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. నాన్న ఏమైంది, ఎందుకు అలా ఉన్నారు, కాఫీ తీసుకోండి అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ అక్షయను చూడగానే సత్య అక్షయకు ముద్దు పెట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సత్య అక్షయ్తో ఏం మాట్లాడాలో తెలుసుకోవాలి అని శ్రీకర్ మనసులో అనుకొని, ఇలా రామ్మ అక్షయ కూర్చో అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏంటి నాన్న ఎందుకు అలా ఉన్నారో చెప్పండి అని అక్షయ అడుగుతూ ఉంటుంది. నిన్న స్కూల్కి మీ అమ్మ వచ్చిందా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, ఫీజు కట్టడానికి అమ్మ వచ్చింది, అంతేకాదు సత్య అంకుల్ కూడా వచ్చాడు అని అక్షయ చెప్తూ ఉంటుంది. సత్య వచ్చాడా, ఏం మాట్లాడాడు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఇక సత్య అక్షయ్తో మాట్లాడిన ప్రతి మాట కూడా శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని శ్రీకర్ అలానే చూస్తూ ఉంటాడు. మరి శ్రీకర్కి వచ్చిన అనుమానం నిజమా బలపడుతుందా? ఏం జరగబోతుంది? అవనికి కష్టాలు మొదలైనట్టేనా? తెలుసుకోవాలనుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి.